ఆవకాయ అన్నం కోసం ఎదురు చూస్తున్న ఆటగాళ్ళు.
హలో అండి, సో మేము అందరం కలిసి ఒక సెవెన్ ఫ్యామిలీస్ కలిసి క్రిస్మస్ కాటేజ్ ట్రిప్కి వెళ్తున్నామండి. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యాము, మాకు టూ అవుతుంది. సో ఇక్కడ నుంచి one hour, so three thirty కల్లా రీచ్ అయిపోతాము. సో ఆ కాటేజ్ ఎలా ఉంటుందో, మేము ఎలా స్పెండ్ చేసామనేది చూస్తాం.
హలో హలో, ఇంకా థర్టీ మినిట్స్లో మనం కాటేజ్ రీచ్ అవుతాం. అసలు ఈ ఏరియా అయితే నిజంగా చాలా బాగుంది. ఈ కాటేజ్ కూడా బాగుంది. లోపలికి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంది అనేది. మా కార్ అయితే ఇక్కడ పార్క్ చేసాం ప్రజెంట్. స్నో ఉండుంటే ఇంకా బాగుండేది, బట్ ఈ ఇయర్ స్నో అయితే లేదు. క్రిస్మస్ టైంలో కూడా లేదు. ఈ పాటికే వచ్చేసేది నార్మల్గా అయితే. లోపలికి అయితే లగేజ్ అయితే తీసుకొచ్చేస్తున్నారండి. గోల్డెన్ బెడ్రూమ్ అంట ఇది. అబ్బా భలే ఉంది. ఇంక మేము అన్ని చాలా వరకు అయితే తెచ్చాము, అవైలబిలిటీ ఉండదేమో అని, కానీ చాలా అవైలబిలిటీ ఉంది. అండ్ దగ్గరలోనే కే మార్కెట్, సూపర్ మార్కెట్స్ కూడా ఉన్నాయి.
రావడం రావడమే కిడ్స్ అయితే గేమ్ స్టార్ట్ చేశారండి. వాళ్ళకి ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చింది.
వీళ్ళు నలుగురు పిల్లలు బాగా ఆడుకుంటున్నారు గుడ్గా పరిగెత్తకుండా. Hello, say hi. What is your name? A Money, super. Okay, enjoy.
ఇవైతే పిజ్జా కటింగ్ చేస్తున్నారు ఇక్కడ. ఒకళ్ళ కాఫీ, ఇంకొకళ్ళేమో టీ, పిజ్జా, పప్పు. ముందు కుకింగ్ చేసేసుకుని తర్వాత మిగతా యాక్టివిటీస్ చేద్దామని ప్లాన్ చేసుకున్నాం. సో ఒక పిజ్జా అయితే అయిపోయింది, ఇంకా రెండు ఉన్నాయి, అవి అవుతున్నాయి.
ఓకే,
కిడ్స్ అయితే ఇక్కడ పిజ్జా పెట్టేస్తామండి.
హాఫ్ వస్తానండి తర్వాత.
టమాటా పప్పు కోసం అయితే ఆనియన్స్ కట్ చేస్తున్నాడు సత్య ఇక్కడ. మిగతా వాళ్ళందరూ పిజ్జా కట్ చేయడంలో బిజీగా ఉన్నారు. ఒకళ్ళు టీ పెడుతున్నారు, ఒకళ్ళు కాఫీ పెడుతున్నారు, ఒకళ్ళేమో పిజ్జా కట్ చేస్తున్నారు. శ్రావణి అయితే ఆలు కట్ చేస్తుంది ఇక్కడ ఆలు ఫ్రై కోసం.
పక్కన దెబ్బలాడుకుంటే కేకలు కొట్టేస్తుంది పక్కన.
డిష్ వాషర్ కూడా సర్దేసుకుంటున్నాము.
నేను గమనించలేదా లంచ్ వచ్చినట్టు.
ఇక్కడ రైస్ అయితే తీస్తున్నాము అన్నం పెట్టడానికి. ఇక్కడైతే స్పందన అయితే ఆలు ఫ్రై చేస్తుంది. ఆల్రెడీ టమాటా పప్పు పెట్టేసాము కుక్కర్ మీద.
ఇక్కడైతే మేము వంట చేస్తూ ఇంక లేడీస్ ముచ్చట్లు పెట్టుకున్నాము సరదాగా.
ఇక్కడైతే జెంట్స్ అయితే బిలియర్డ్స్ గేమ్ ఆడుతున్నారు.
తీక్షణ వాళ్ళు అయితే బాగా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
తర్వాత కిడ్స్ని ఎంగేజ్ చేయడం కోసం అయితే సాంగ్స్ పెట్టాము. ఇంకా అందరూ డ్యాన్స్ మూడ్లోకి వచ్చేసారు.
అప్పడాలు, ఆలు ఫ్రై, రైస్, పప్పు. కి భోజనం అయితే ఫస్ట్ పెట్టేస్తున్నాము, తర్వాత మేము కూడా తినేద్దామని చెప్పేసి తర్వాత యాక్టివిటీ స్టార్ట్ చేస్తాం. జెంట్స్ కూడా స్టార్ట్ చేసేసారు. షూట్లు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఒక ఫోటో షూట్, ఇక్కడ ఫోటో షూట్, ఫోటో తీసేవాళ్ళు, ఇక్కడ ఫోటో షూట్, అక్కడ కిడ్స్. తీక్షణ అయితే ఇక్కడ ఏం చేస్తుంది? పియానో వాయిస్తున్నావా? నైస్. అక్కడ డిన్నర్ చేసేసిన తర్వాత మేము రెడీ అయిపోయాం. రెడీ అయిన తర్వాత ఇంకా క్రిస్మస్ పార్టీ కోసం ఈ హాల్కి అయితే వచ్చేసాము.
ఇక్కడ కిడ్స్ అయితే ఫోటోషూట్ అయిపోయిన తర్వాత ఫేస్ మేకప్ యాక్టివిటీస్ చేసుకుంటున్నారు. అలాగే జింజర్ బ్రెడ్ కుకీస్ కూడా తీసుకొచ్చాము, అవి డిజైన్ చేసుకున్నారు. తర్వాత
కేక్ కటింగ్ అయిపోయింది కదా, సెలబ్రేషన్స్ అయిపోయినాయి, ఫొటోస్ కూడా తీసేసారు. స్వరూప్ గారు అయితే కాఫీ కూడా తెచ్చారు. వద్దు, ఒకళ్ళు చాలు చాలు. అయ్యో, రాజేష్ గారు అయితే పడిపోయారు. వీళ్ళిద్దరు తప్ప అందరూ పడుకున్నారు కిడ్స్. వీళ్ళిద్దరిని కూడా పడుకోబెట్టడానికి సత్య ట్రై చేస్తున్నాడు.
ఇప్పుడు ఏది ఇచ్చినా
ఎక్కువ ఓకేనా?
పిల్లలందరూ పడుకున్నారు. పెద్దలందరూ ఇక్కడ ముచ్చట్లు పెట్టారు. ఇప్పటికే ఒంటి గంట అయింది.
Positions my back. Okay, with positions with hand is ready. Start start.
తారలకే సిగపువ్వా, తారాడే సిరిమువ్వా, తారలకే సిరిమువ్వా, తారాడే సిరిమువ్వా, హరివిల్లు రంగుల్లో వర్ణాలే.
వారం ఎన్ని రోజులు ఉంటాయి?
నాలుగు.
నీల రంగు ఏంటి? ఓకే, మన జాతీయ పక్షి?
నేను చాలా బాగుంటాను.
Two plus two
Five.
Mobile call ఎలా చేస్తాం?
నోటితో.
చెట్లు ఏం చేస్తాయి? ఓకే, రాత్రి చూడు ఎక్కడ ఉంటాడో.
మా ఇంట్లో.
పనిలేక నేను కరెక్ట్ చెప్పినా కూడా
కొట్టలేదు కొట్టలేదు.
Ready, fast fast.
వంటగదిలో ఏం చేస్తారు?
ఇల్లు ఎలా అరుస్తుంది? పడుకుంటుందా?
పిల్లి ఎలా అరుస్తుంది ఏంటి? కుక్కలాగా అనాలి.
ఓకే సారీ. చేపలు ఎక్కడ ఉంటాయి? రైలు రైలు ఎక్కడ పరిగెడుతుంది? రైలు ఎక్కడ
రోడ్ మీద, రోడ్ మీద.
గడియారం అయితే ఏమవుతుంది? ఓకే, లైట్ లేకపోతే ఏమవుతుంది? లేకపోతే ఏం చేస్తారు?
డాన్స్ చేస్తారు.
వర్షం రాకపోతే ఏమవుతుంది?
ఎండకాస్తుంది.
సూర్యుడు లేకపోతే ఏమవుతుంది?
చంద్రుడు వస్తాడు.
మొబైల్ బ్యాటరీ అయిపోతే ఏమవుతుంది? పొగ ఎందుకు పైకి వెళ్తుంది?
కొవ్వెక్కి.
వెలుగు ఎందుకు ఉంటుంది?
దాహమేసి.
చీకటి ఎందుకు వస్తుంది?
పెట్రోల్ తాగదగిందా?
నో.
స్వరూప్ గారు.
ఐదు.
తొమ్మిదే వచ్చాయి, ఇంకొకటి బ్యాలెన్స్ మీరు చెప్పిన నెంబర్లో ఒకటి.
సత్య.
ఎనిమిది.
బాబు.
All the best Raja. మీరు బాగా
బాగా.
రాజేష్ గారు.
ఎయిట్.
వాసు గారు.
ట్వంటీ.
రాజేష్.
టెన్.
వాసు
ఫోర్.
రెండు.
మీరు వెళ్తేనే
లచ్చి.
ఏయ్ టెన్.
తొమ్మిది తొమ్మిది.
స్వరూప్ ఐదు. లచ్చి
పదకొండు.
లక్ష్మి ఫోర్.
నేను
మామూలు పాములు. Sorry.
Praveena
Four.
Five. Fellow fellow funny fellow అయ్యానా?
Praveena four. Madhuri
Ten.
కొంచెం రెండు ఎక్స్ట్రా పడింది.
మా వాళ్ళు ముచ్చట్లే ముచ్చట్లు.
అది కుట్టయింది.
Funny funny.
అర్ధరాత్రి ఆవకాయ అన్నం కలుపుతున్న లక్ష్మి.
ఇప్పుడు ఎంత అవుతుంది? మూడు అవుతుంది టైం.
ఆవకాయ అన్నం కోసం ఎదురు చూస్తున్న ఆటగాళ్ళు.
రజిత అయితే ముద్దు ముద్దుగా ముద్దలు కలిపింది ఇప్పుడే.
ఐదు పెట్టావా? ఆరు పెట్టావా?
ఓకే
పసివానమ్మ ఆవకాయ ముద్ద.
డంషలాట్ స్టార్ట్ చేశామండి. శశికి ఒక మూవీ నేమ్ ఇచ్చాము, అదేంటో మీరు కూడా గెస్ట్ చేయండి.
నువ్వు చేతులు పట్టుకున్నావని చెప్తా. ప్రేమిస్తానా? ప్రేమిస్తానా? శేషు.
ఏ, సీన్ సీన్. శివాజీ శివాజీ.
ఆలోచిస్తాను ఆలోచిస్తాను ఆలోచిస్తున్నా యాక్టింగ్.
అయ్యయ్యో, వీళ్ళు నాలుగు అయ్యింది పొద్దున్న. చూడండి, పక్క పక్క అది ఏదో సిగ్నేచర్ అనుకుంటా చేస్తున్నాడు. చెప్పండి. ఆగండి. ఏ సరే, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం. ఏంటి సీన్ అది?
తోక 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 ఏనుగు తొంగ తోక.
ఆ, ఆ, నాకు అర్థమైంది. అవతారు అవతారు అవతారు.
అవతారేనా?
ఏ కానీ పై అంతలో
It's four fifty two.
చాలా నిద్ర వచ్చేస్తుంది.
ఇంకా అందరూ పడుకుంటున్నారు ఇప్పుడు. Okay,
Good morning.
Pongal,
అది కాదు, రెడీ అయ్యి వచ్చి వీడియో.
breakfast pongal chutney.
ఇంకా ట్వెల్వ్ కల్లా చెక్అవుట్ చేయాలని చెప్పి అందరూ ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేసాము. సో మ్యాన్షన్ మళ్ళీ ఎలా ఉందో అలాగా నార్మల్ స్టేజ్కి తీసుకొచ్చేసి ఇంకా మేము స్టార్ట్ అయ్యాం.
సో మేమైతే ఇంక ఇంటికి రిటర్న్ అవుతున్నామండి. మంచి మెమరీస్ అయితే క్రియేట్ చేసుకున్నాము ఈ కాటేజ్లో. పిల్లలు కూడా టైర్డ్ అయ్యారు, నైట్ అంతా నిద్రలేదు కదా. నాకైతే నిద్ర వస్తుంది ఇప్పుడు. మధ్యలో అయితే బ్రేక్ టైంలో మేము ఏబిసిలో అయితే ఒక చిన్న హాల్ట్ వేసామండి. సో ఇక్కడైతే అందరూని ఇంటికి వెళ్ళే దారిలో ఒక చిన్న బ్రేక్ వేసాము. కిడ్స్ అయితే అక్కడ ఆడుకుంటున్నారు. అలాగే మేమైతే స్నాక్స్ తింటున్నాం.
అండ్ మేము వెళ్ళిన కాటేజ్ గురించి ఒక లాంగ్ వీడియో చేసామండి, కాటేజ్ ఎలా ఉంటుంది లోపల అని చెప్పి. సో అది కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, సో ప్లీజ్ వాచ్ it. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసామండి. సో ట్రిప్ అయితే బాగా జరిగింది. సో మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాము. Thanks for watching.